డైలీ మీ షో చూస్తుండే కాబట్టి నాకు ఎక్కడ న్యాయం దొరుకుతలే అన్న కాబట్టి.
ఏముంది ఇందులో న్యాయం?
ఏం కావాలి మీకు?
ఆ అమ్మాయి రెడ్ హ్యాండెడ్ గా దొరికింది నీకు. ఆ అమ్మని తమ్ముడిని ఆ అమ్మాయిని వదిలి పడేయాలా?
అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయి మేము.
ఆ, అమ్మ తమ్ముడితోటి లైఫ్ బాగుండాలి కదండి, మరి మా రిలేషన్ డ్యామేజ్ అవుతుంది.
చేద్దామని
ఆహా.
ఒక అమ్మాయి వెనక ముందు ఎవరు లేనట్టుగా ఎప్పుడు కావాలంటే అప్పటికి పిక్నిక్ వస్తున్నట్టుగా మీ ఇంటికి వచ్చి మళ్ళీ పెట్టి బెడ చదువుకుని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే పెద్దలు ఎవరు లేరా?
మళ్ళీ ఆమె అయిపోయినాక నువ్వు నాకు నీ నీ నీతో నీతోనే ఉంటా, నువ్వే కావాలని చెప్తే నేను నాకు వద్దు, నువ్వు ఏడికైనా పో, నా లైఫ్ నేను మంచిగా చూసుకుంటా, నేను ఎక్కువ ఉంటా కావాలంటే.
ఫ్యామిలీ గుడ్ బై చెప్పేసింది తను వాళ్ళ ఫ్యామిలీకి.
ఉమ్.
ఇప్పుడు నువ్వేమంటున్నావు అంటే మీ అమ్మతో మీ తమ్ముడితో నీకు రిలేషన్ బాగుండాలా, ఆ అమ్మాయితో రిలేషన్ బాగుండాలా?
ఇప్పుడు ఇప్పుడు మదర్ ఎట్లా ఉందంటే మదర్తో ఒకసారి మాట్లాడినాక నాకు కన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది.
వాళ్ళతో అన్నా ఉండాలా, వాళ్ళతో కూడా ఉండొద్దా? ఈ అమ్మాయితో అయితే ఉండే ఉద్దేశం లేదు.
అందుకనే మదర్ని కూడా ఇది వచ్చారు.
వాళ్ళ ఆ, పిలిపించాము, ఓకే వచ్చారు. వాళ్ళ వాళ్ళిద్దరితో అన్నా ఉండాలా లేదా, వాళ్ళు ఎందుకు నీ జీవితం నాశనం చేశారు అనేది నీ డౌట్.
నా- అంతే మ్యామ్.
సో వాళ్ళు ఏం అడిగినా సరే మీకు సమాధానం చెప్పట్లేదు. సో ఆ క్లారిటీ కోసం ఇక్కడికి మీరు వచ్చారు, అంతేనా?
Yes ma'am.
So అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చింది, తన్ని కూడా పిలుద్దాం. వైష్ణవి గారు రండి. నమస్తే సార్, మేడం. ఆ అబ్బాయి చెప్తున్నటువంటి అమ్మాయి ఈ అమ్మాయి వైష్ణవి.
అదే చూస్తున్నాను మేడం.
వైష్ణవి, రాజేష్ గారు ఇక్కడ మీ గురించి చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది మీ మాటల్లో కూడా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. చెప్పండి, ఈ అబ్బాయి మీకు ఎలా పరిచయం?
నాకు లైక్ మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది.
ఓకే.
సో అప్పుడే పరిచయం అయ్యాడు అతను.
ఓకే, మీరు చక్కగా మాట్లాడుకుంటున్నారు, సంబంధం కుదుర్చుకున్నారు రెండు ఫ్యామిలీస్ కలిపి. సో సడన్ గా వాళ్ళ ఇంటికి వెళ్తాను, మీ ఇంటికి వచ్చి ఉంటాను నేను అని చెప్పేసి అన్నారంట. మీరు ఎందుకు
అతను నాతో బాగా ఉన్నాడు అప్పుడు, సో అందుకనే
మిస్ అవుతున్నావు అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళా. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా దానికి?
ఒప్పుకున్నారు.
ఏ?
జాబ్ చేసుకుంటూ ఉంటామంటే ఒప్పుకున్నారు.
ఏ ఊరు మీది? మీది వాళ్ళది ఎంత దూరం అమ్మా? జాబ్ చేసుకునేదానికి హాస్టల్లో ఉండాలా? అంత ఒళ్ళు కొవ్వెక్కి ఆ ఇంట్లో ఉంటావా? పెళ్ళైనాక ఎలాగో ఉండాలిగా మరి. అర్జెంటుగా ముహూర్తం పెట్టించేసుకుని పెళ్లి చేసుకోపోయారా? ఈ మధ్య మరీ వన్ డేలో కూడా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అంత ఫాస్ట్గా ఉంటే అట్లాగే చేసుకోవాలా?
మిస్ అవుతున్నాం అన్న ఫీల్తోనే వెళ్ళాం.
అవును, మరి పెళ్లి చేసేసుకోవాల్సింది కదా, పెళ్లికి ముందు ఎందుకు అంత
టైం కావాలి అన్నాడు.
మరి నీ పరువు ఎలాగే పోయింది, మీ తల్లిదండ్రుల పరువు ఎందుకమ్మా ఇక్కడ తీస్తావు?
పేరెంట్స్ దగ్గరుండి పంపించారా వెళ్ళు అక్కడ ఉండు అని? ఆ, మీ అత్తగారు పిలిచారా?
జాబ్ చేసుకుంటా అంటే పంపించారు మేడం.
ఆ, జాబ్ అని పంపించారు. ఆ ఇంట్లోనే ఉంటే సేఫ్ గా ఉంటదని ఎలాగో వెళ్ళాల్సిన ఇల్లు కదా అని పంపించారు. అక్కడికి వెళ్ళి నువ్వు చేసిన పని ఏంటి?
నేను అక్కడ చేసిన పని ఏంటంటే వాళ్ళ మదర్ ఎవరైతే ఉందో తను చాలా ఫేస్ చేసింది వాళ్ళ ఫాదర్తో. మేము ఆల్రెడీ రిలేటివ్సే వాళ్ళ మదర్ మేము అంతా.
ఓకే.
ఓకే.
ఈవిడ ఫస్ట్ భార్య కొడుకు, ఆవిడకు ఒక అబ్బాయి ఉన్నాడు. ఆవిడ ఈ స్టెప్ స్టెప్ సన్ కింద లెక్క. ఇతన్ని నువ్వు చేసుకోబోతున్నావు. మీ అత్త కూడా రమ్మందా?
నో, నేను ఇతన్ని చేసుకోవాలనుకోలేదు అసలుకి.
ఆ?
వాళ్ళ అత్తని కొడు వాళ్ళ ఇంకొక కొడుకునే చేసుకోవాలి.
నువ్వు ఆ మాట అనకమ్మా, ఎందుకంటే పెళ్లి సంబంధం కుదిరి కుదిరిన తర్వాత మీరు ఫోన్లలో హ్యాపీగా మాట్లాడుతున్నాం అని చెప్పేసి అన్నావు.
ఇందాక నువ్వేమన్నావు?
వాళ్ళ మమ్మీ అతన్ని ట్రాప్ చేయమని చెప్పింది అసలుకి.
అబ్బో,
ఛీ ఛీ ఛీ. కాదు, ఇందాక నువ్వేమన్నావు, మా ఇద్దరికి ఫీలింగ్స్ బాగా పెరిగినాయండి, అందుకని ఎమోషన్తో అటాచ్మెంట్ తోటి అక్కడికి వెళ్ళి ఆ ఇంట్లో ఉందాం అనుకున్నానండి అన్నావు.
మిస్ అవుతున్నా అని చెప్పాను మేడం.
మిస్ అవుతున్నావని.
ఇతను కాదు, అతను నా మిస్ అయ్యేది.
ఇతన్నే మిస్ అంటే వాళ్ళ మమ్మీ ఇక్కడికి వచ్చి వీడికి ఫీలింగ్స్ పెంచు అని చెప్పింది.
ఆడికి ఫీలింగ్స్ పెంచు,
వాళ్ళ మమ్మీ
ఎందుకు అంత అవసరం ఏమొచ్చింది?
వీడికి ఫీలింగ్స్ పెంచు అని.
వాళ్ళ మమ్మీకి.
అన్ని ఆస్తులు ఉన్నాయి ఏంటి మీకు?
ఏంటి ఈ ఫీలింగ్స్ పెంచడం ఏంటమ్మా చండాలం? కానీ అలా కాదు, నువ్వు అతన్ని మిస్ అవుతున్నావు అని ఇతని గురించేనా దగ్గరికి వెళ్ళిందా, లేదంటే వాళ్ళ అమ్మ రమ్మందా?
వాళ్ళ మమ్మీ రమ్మని.
సి మొదటి నుంచి ఇతని మీద నీకు ఫీలింగ్స్ లేవా?
అంతే. ఇప్పుడు నువ్వు మీ అత్తగారు కలిసి ప్లాన్ చేసుకున్న ప్లానా?
నాకు అసలు ఎలాంటి ప్లాన్ లేదు మేడం వీళ్ళ పైన. వీళ్ళ మదరే నన్ను రమ్మని చెప్పింది.
అయితే నువ్వు వెళ్ళిపోతావా?
మీ అమ్మ ఎలా పంపించింది?
వాళ్ళ మమ్మీ చాలా ఫేస్ చేసింది వాళ్ళ ఫాదర్తోని, సో అందుకే.
ఆ కక్ష ఫాదర్ మీద చూసుకోవాలా?
చదువుకున్న అమ్మాయివి, జాబ్ చేయడానికి వెళ్తున్నానని చెప్పేసి అన్నావు, ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? ఆ సరే చెప్పు, నెక్స్ట్ ఏమైంది?
సరే కాదు, ఏం స్క్రిప్ట్ రాసింది మీ అత్తమ్మ? కా కాబోయే అత్తమ్మ ఏం రాసింది? ఇక్కడికి వచ్చి ఏం చేయమంది?
ఇక్కడికి వచ్చి నాకేం చేయమని చెప్పలేదు. అతనితో ఉండు, మంచిగా ఉండి వాడికి ఏవైతే ఆస్తులు వచ్చేటివి ఉన్నాయో అవి మాకు కావాలి అని చెప్ప.
రాజేష్ ఆస్తులన్నీ గుంజుకోవాలి.
సూపర్, అసలు ప్లాన్ రీజన్ అదా? అమ్మ ఒక జీవితం ఎందుకు సర్వనాశనం చేసేస్తున్నారు ఇక్కడ అని మాకు కన్ఫ్యూజ్ అయ్యింది.
అమ్మ ఒక అద్భుతమైన సినిమా స్టోరీ ఇచ్చారుగా మీరు.
పర్ఫెక్ట్ రీజన్.
కాదు, ఇవన్నీ సినిమాల్లోనే చూసామండి బాబు. ఇదేంటి
కాదు మేడం, ఆవిడేదో చెప్పింది, ఈవిడెందుకు రెడీ అయింది?
ఆస్తి కోసం అంట.
మీ అమ్మ
ఆస్తి కోసం ఏం కాదు మేడం, వాళ్ళ చిన్న కొడుకు అయితే నాకు ఇష్టం కాదు మేడం.
దేశాన్ని ఉద్ధరించడానికే
ఈవిడికి ఒక ఎజెండా ఉంది, చిన్న కొడుకు మీద కన్నేసావు నువ్వు, ఆవిడేమో వచ్చి ఇతని ఆస్తి మీద వేసింది.
అవును.
ఇద్దరికి వర్కౌట్ అయిపోద్దని చెప్పి నువ్వు జాబ్ అని చెప్పి మీ ఇంట్లో చెప్పి ఇక్కడ దూరిపోయావు, అంతే కదా?
అవును మేడం.
మరి ఇప్పుడేంటి మళ్ళీ ఈ అబ్బాయి కావాలని అంటున్నావంట?
పెళ్లి చేసుకుంటే ఆస్తి వస్తుందనే?
వాళ్ళ మమ్మీకి అసలు ఇతను ఉండడం ఇష్టం లేదు. ఎలాగైనా ఇతన్ని జైల్లో పెట్టించాలనడమే వాళ్ళ మమ్మీకి కావాలి.
ఓ, నీ చేత ఫాల్స్ కేసులు వేయించి అబ్బాయిని జైలుకి పంపించడం అనేది ఇంత టార్గెట్.
వాళ్ళ అమ్మ ఎజెండా, మీ ఎజెండా కూడా వాళ్ళ అమ్మ ఎజెండా అయినా?
వాళ్ళు రెండో అబ్బాయిని చేసుకోవడానికి.
వీడు జైలుకి వెళ్తేనే కానీ వాడిని చేసుకోలేనా?
అలా ఏం లేదు సార్.
వాళ్ళ అమ్మ కంటే నీకు నీ మైండ్ ఎక్కువ క్రిమినల్గా ఉంది.
నేను వాళ్ళ మమ్మీ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ చూసాను మేడం.
నీకు ఈ అబ్బాయి ఫేస్ చేసే ప్రాబ్లం కనిపించట్లేదా?
కనిపించట్లేదు.
ఎందుకని? అబ్బాయి అబ్బాయి మగాడు కాబట్టా? లేడీస్ ప్రాబ్లమ్సే కనిపిస్తాయా నీకు? ఆహా.
నీకు ఇతని ప్రాబ్లం కనిపించకపోవటం కాదు, ఇతన్ని గేమ్లోంచి తప్పించాలి నువ్వు. అగ్రిమెంట్ ఇతనితో పాటు అయిపోయింది, ఇతన్ని ఏదో క్రిమినల్ చేసేసి ఏదో చేసి ఇతను తప్పిస్తే కనుక రెండో వాడు రెడీగా ఉన్నాడు కాబట్టి వాడితో వెళ్దామనే ఉద్దేశంతో మీ అత్తమ్మ ఏదైతే కాబోయే అత్తమ్మ ఏదైతే డ్రామా ఆడమందో అది ఆడావు, అంతే కదా?
అంతే.
ఇద్దరికి ఇద్దరు ఆడ క్రిమినల్స్.
మీరేంటండి నాకు మా అమ్మ కావాలి, మా తమ్ముడు కావాలంటున్నారు, విన్నారా? ఇంకే ఫస్ట్ నుంచి కూడా ఈ అబ్బాయి ఏమంటున్నాడు అంటే నన్ను బాగా చూసుకున్నారు, స్టెప్ మదర్ లో నన్ను అసలు చూసుకోలేదు అని చెప్పేసి అంటున్నాడు ఆయన.
నమ్ముతున్నారా లేదా అడగండి మేడం అసలు మీ అమ్మగారి గురించి.
ఇప్పుడు ఆవిడ చెప్పింది నిజమేనా? మీరు నమ్ముతున్నారా మీ అమ్మగారి గురించి అలా అంటే?
నాకు ఇప్పుడు చెప్తే నమ్మబుద్ధి కావట్లేదు, కానీ ఇప్పుడు చెప్తుంటే నాకు నమ్మాలనిపిస్తుంది. అది
తెలుస్తుంది అసలు నిజం ఏంటనేది
అసలు ఇప్పటి వరకు మీకు
తెలుస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు తెలుస్తుంది.
అసలు డౌట్ రాలేదు?
అసలు ఒక్క సెకండ్ కూడా సౌత్ తల్లిలాగా మా అమ్మ అనిపించలేదు అని అన్నావుగా ఇందాక.
డౌట్ రాలేదు, ఏ ఏ క్షణం కూడా అనిపించలేదు నాకు అట్లా.
మరి ఆవిడ చెప్పేది మరి నిజమా అబద్ధం?
వాళ్ళ మదర్నే పిలిచి అడిగాను.
కాదమ్మా, తమ్ముడితోటి రెడీ హ్యాండెడ్ గా దొరికేవట నిజమేనా? పెళ్లికి ముందు అంత ఒళ్ళు కొవ్వెక్కున్నావా? రెడీ హ్యాండెడ్ గా దొరికావా దొరకలేదా?
దొరికాను మేడం.
ఎలాగో అతన్నే పెళ్లి చేసుకుంటాను కదా అని నీదేమా.
ఈ మొత్తం వ్యవహారంలో చాలా చిన్న విషయంలో అదే ఉంది మేడం, కామన్.
అవునులేండి, నిజమేనండి. అసలు వాళ్ళ ఆలోచన విధానం ముందు అది ఆఫ్టర్ ఆల్ కిందే లెక్క.
సరే మేడం, వాళ్ళ మదర్ కూడా వచ్చారు సార్, పిలుస్తాను.
అబ్బాయి అడిగిన రిలీఫే అది కదా, అదేంటో కనుక్కుంటే.
సునీత గారు రండి. సునీత గారు, అక్కడ ఉన్న అబ్బాయి ఎవరో తెలుసా?
తెలుసు.
ఎవరు?
మా కొడుకు.
నీ సొంత కొడుకా?
కాదు.
ఎవరు మరి?
సొంత కొడుకు కాదా?
సొంత కొడుకు.
మరి ఎవరు అబ్బాయి?
ఉంచుకున్న కొడుకు.
మీ ఆయన ఉంచుకున్న ఆమె కొడుకు. ఓహో, మరి నీ కొడుకు కూడా, నీకు ఒక కొడుకున్నాడు కదా, మీకు మీ ఆయనకి ఒక కొడుకున్నాడు, వాడు చిన్నవాడు.
అవును. ఆ.
మరి వీడు రాజేష్ గొంతుకు ఎందుకు గొంతు ఎందుకమ్మా అలా కోసావు? అంటే నీ అమ్మాయితో పెళ్లి చేసుకుందామని అనుకున్నారు, నీ ఉద్దేశం ఏంటి?
ఆయన ఆస్తి కావాలని చెప్పేసి.
అమ్మా, అతను ఏం చెప్తున్నాడంటే నువ్వు చాలా బాగా చూసుకున్నావు అని చెప్పాడు.
ఆ,
తీరా ఒక మంచి సంబంధం చూసిందండి. ఇలా ఆ అమ్మాయి త్రీ మంత్స్ నుంచి నాతో బాగా మాట్లాడింది, మా ఇంటికి వచ్చి ఒక వన్ వీక్ ఉంటానంది. తీరా ఆ వన్ వీక్ లో నాకు తెలిసింది ఏంటి అంటే మా తమ్ముడితో అమ్మాయి రెడ్ హ్యాండెడ్ గా నాకు దొరికింది. ఇలాంటి అమ్మాయిని నాకు ఇచ్చి ఎందుకు పెళ్లి చేయాలనుకుంది మా అమ్మ అంటే ఈ అమ్మాయిని పిలిచి అడిగాం. ఆ అమ్మాయి ఏమంటుంది, మా అత్త ఆస్తి కోసం అతన్ని ట్రాప్ చేయమందండి, నేను వాళ్ళ రెండో అబ్బాయిని ఇష్టపడ్డాను, ఆ రెండో అబ్బాయికి ఇచ్చే పెళ్లి చేస్తానంది, అందుకే నేను ఇతన్ని ట్రాప్ చేసి మాట్లాడాను అంటుంది. అతను గుండె పగిలిపోయి అతను అడుగుతున్నది ఏంటి, మా అమ్మ ఇట్లా ఎందుకు చేసిందండి, ఇప్పటిదాకా అలా లేనే లేదు, కొత్తగా ఇలా ఎందుకు చేసింది అంటే మాకు తెలిసిన విషయం ఇతని పేరు మీద ఉన్న ఆస్తి కోసం నువ్వు చేసావని, అంతేనా?
అంతే.
అమ్మో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.